ఎంత భక్తిగా పూజ చేసినా సంపూర్ణ ఫలితాన్ని పొందలేరు. ఎందుకంటే అక్షతలు అంటే క్షతము కానటువంటివే అక్షతలు అని అర్థం అన్నమాట. అంటే అక్షతలు ఎప్పుడూ కూడా విరిగిపోయినటువంటి గింజలు వాడకూడదు, విరిగిపోయిన బియ్యం గింజలు ఉండకూడదు దాంట్లో. అంతే అదేవిధంగా చాలామంది చేస్తారు, కాస్త పసుపు కాస్త నీళ్లతో కలిపేస్తారు. అక్షతల్ని ఎప్పుడూ నీళ్లతో కలపకండి. నీళ్లతో కలిపినటువంటి అక్షతలు పసుపు నీళ్లు కలిపారంటే పూజకు పనికిరావు. ఖచ్చితంగా అక్షతల్ని మీరు ఏం చేయాలి అంటే బియ్యంలో కాస్త పసుపు వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి కలపాలి. నూనెతోనే మనం అక్షతలు కలుపుకోవాలి, నెయ్యితోనే కలపాలి తప్ప నీళ్లతో కలిపినటువంటి అక్షతలు పూజకు పనికిరావు. అందుకని అక్షతలను శుభ్రంగా నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అక్షతలు ఎప్పుడూ కూడా ఒకదానికొకటి అంటుకుని ఉండకూడదు, ముద్ద ముద్దలుగా ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. ఏ గింజకి ఆ గింజ వచ్చేలా ఉండాలి.